No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Election counting లో ఎలాంటి హింసాత్మక చర్యలు జరగకుండా పోలీసులు రంగంలోకి దిగారు. ఓట్ల లెక్కింపు రోజున రాష్ట్రంలో భారీగా అల్లర్లు జరుగుతాయనే సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఏపీలో పరస్పర దాడులు జరిగే అవకాశం ఉందని ముందస్తు సమాచారంతో ఏపీలో నేర నియంత్రణకు పోలీసు యంత్రాంగం కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తోంది. ఇప్పటికే పద్నాలుగు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు వారికి నలభై ఫార్టీ వన్ సిఆర్పీసీ నోటీసులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన కూడళ్లు, గ్రామ శివార్లు, అనుమానిత వ్యక్తులు, నేరస్తుల ఇళ్లు తదితర ప్రాంతాల్లో పోలీసులు ముమ్మరంగా సోదాలు చేశారు. ప్రధానంగా నూట అరవై ఎనిమిది సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు చేశారు. తనిఖీల్లో భాగంగా రికార్డులు లేని ఎనిమిది వందల మూడు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నూట ఎనభై ఐదు లీటర్ల ఐడి లిక్కర్, నూట ఏడు లీటర్ల నాన్ డ్యూటీ లిక్కర్, నూట మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఎక్కడైనా అనుమానితులు కనబడినా, అక్రమాల సమాచారం తెలిసినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ప్రజలకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా విజ్ఞప్తి చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం టౌన్లోని రాజలక్ష్మి కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. మార్కాపురం సీఐ ఆవుల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పోలీసులు సోదాలు చేస్తున్నారు. సరైన ధృవపత్రాలు లేని పదిహేను ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు కొత్త వ్యక్తులను పోలీసులు ప్రశ్నించారు. ఎన్నికల ఓట్ల లెక్కింపులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. పల్నాడు జిల్లా కారంపూడి మండలం చింతపల్లి గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు, ఇతర వెహికల్స్ ని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. దుర్గి పోలీస్ స్టేషన్ పరిధిలోని అడిగొప్పాల గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎవరైనా హింసాత్మక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. నెల్లూరు జిల్లా పోలీసులు సమస్యాత్మక ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గూడూరు, కావలి, నాయుడుపేట తదితర ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. సరైన ధృవపత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. గూడూరులో ముప్పై ఐదు, కావల్లో నలభై ఐదు, నాయుడుపేటలో ఇరవై రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు హెచ్చరించారు. ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తూ ఉండడంతో శ్రీకాకుళం జిల్లా పలాస మండలం జయరామచంద్రాపురం గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు కాశీబుగ్గ పోలీసులు. నాటు బాంబులు, అక్రమ మద్యాన్ని గుర్తించేందుకు సోదాలు చేశారు. సరైన పత్రాలు లేని పలు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎటువంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకు సెర్చ్ ఆపరేషన్ జరిపినట్లు పోలీసులు తెలిపారు.